ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకో. నీ చెయ్యి ఆయన చేతిలో పెట్టు. నీ జీవితాన్ని ఆ దేవునికి సమర్పించు. ఈ దినమున నిజమైన ఈస్టర్ అనుభవంలో నువ్వున్నట్లయితే, దేవుడు తిరిగి లేచాడని నువ్వు నమ్మితే నీ జీవితంలో మేలులు జరిగిస్తాడు. ఇంతవరకు నువ్వింకా నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమండి. ఆ దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకుంటే ఆనాడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఆశీర్వదించినట్లుగా నీ జీవితాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధినిస్తాడు, అనేక విషయాలలో నీకు సహాయం చేస్తాడు. ప్రియ విశ్వాసి, నీ పనులలో, నీ ప్రయత్నాలలో నీకు గొప్ప విజయాన్నిస్తాడు, నిన్ను అత్యధికంగా ఫలింపచేస్తాడు. మన దేవుడు జీవం లేనివాడు కాదండి, మరణించి సమాధిలోనే ఉన్నవాడు కాదు. ఆయన జీవం గలవాడు, మరణించి తిరిగి లేచినవాడు, సమాధి గెలిచినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు. కాబట్టి ఆ దేవుడు కార్చిన రక్తం మనకు ప్రయోజనకరము. ఆయన మరణించడం మనకు ప్రయోజనకరమండి. తిరిగి మూడవ దినాన లేవడం కూడా మనకు ప్రయోజనకరము. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచుదాము. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. తప్పకుండా మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క మెసేజ్ మీరు ఇంకా వినాలి అనుకుంటే మన టైటిల్ కింద యూట్యూబ్ లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే ఈ యొక్క కంప్లీట్ మెసేజ్ మీ కొరకు వస్తుంది. అలాగే ప్రియులారా, ఈ మెసేజ్ను మీరు విని మీరు దీని ద్వారా మేలు పొందినట్లయితే, మీకు నచ్చినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదములను పొందుకోండి. God bless you.